ఏం కలరింగ్ చేస్తున్నావు నువ్వు?
Kite.
కైటా? అది ఏ కలర్ Arjun?
గ్రీన్.
ఓకే.
ఇది గ్రీన్, ఇది గ్రీన్.
మరి ఎందుకు రెండింటికి ఒకటే కలర్ చేస్తున్నావు?
ఉడికే బాగుంటుంది కదా.
ఓకే.
ఇది స్కెచ్, ఇది క్రేయన్.
ఓకే.
ఇది డార్క్ గ్రీన్, ఇలా ఇంకా కొంచెం లైట్ గ్రీన్ అది.
నీకు ఎగరేయడం వచ్చా kite? వచ్చా? అవునా?
కింద పడిపోతుంది.
అవునా?
పైకి ఎగరాలి.
ఆహా.
పై ఒకటే వస్తుంది. అది పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది.
ఏది? నీకు అది బయటకు వచ్చేస్తాను చూసావా Arjun?
లేదు.
ఏం కావాలి? అదేం కలర్ అది?
Black, blue.
Okay.
ఇది ఇంకా వెరైటీ బ్లూ.
వెరైటీ బ్లూ అది.
డార్క్ బ్లూ ఎలా ఉంటుంది, దానివల్లే దీనికి దాని ఫ్రెండ్ ఇది.
డార్క్ బ్లూ ఫ్రెండ్ ఇదా? ఓకే. అయిపోయిందా?
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నా లైక్ కొట్టుకుంటే మీకు మేము ఒక కొత్త బుక్ ఇస్తా.
ఏం బుక్ ఇస్తావు?
ఏదో వెరైటీ బుక్ కలరింగ్ది.
అవునా? Okay.
Bye friends.
Happy Saturday.
Happy Saturday. Ma'am పిలిచిన రోజు వాళ్ళు ఊరుకోవట్లేదు వస్తున్నాను, వాళ్ళు మళ్ళీ ఊరుకుంటున్నారు. బాయ్.